చీరలోని గొప్పతనం తనుజకి మాత్రమే తెలుసు అన్నట్లుగా చూపిస్తూ ఉంటుంది. తనని సీరియల్లో ఎలా ఇష్టపడ్డారో అదే విధంగా బిగ్ బాస్ హౌస్లో కూడా తను చూపించుకోవాలనుకుంటూ ఉంటుంది. అలా ఈరోజు కూడా పర్పుల్ కలర్ శారీని అయితే కడదామని ఆ శారీ డ్రాపింగ్ అయితే చేసుకుంటూ ఉంటుంది. అతను చేసుకోవడం ఇబ్బంది అవుతుందని ఇక అంతలోనే భరణి గారు వచ్చి తనైతే హెల్ప్ చేయాలా అని అడుగుతారు. చెయ్యండి అంటూ అనడంతో తను చీరకి హెల్ప్ చేస్తూ ఉంటారు. అంతలోనే కళ్యాణ్ అయితే వస్తాడు. కళ్యాణ్లో ఏమైందో తెలియదు, వన్ ఒక్కసారిగా రియాక్షన్ అనేది మారిపోయింది తనుజని చూసాక. ఇక భరణి గారు తన శారీకి హెల్ప్ చేస్తూ ఉండడం కళ్యాణ్ ఏమాత్రం ఇష్టపెట్టుకోడు. దానికి రీజన్ ఏమనేది మనకు కూడా ఏమీ అర్థం కాదు. కళ్యాణ్ అయితే కాస్త సీరియస్గా ఫేస్ పెడతాడు. ఇక భరణి మొహం కూడా చూడడు, ఒక్కసారిగా శారీ వైపు చూస్తాడు. ఆ తర్వాత వాష్రూమ్ లోపలికి ఎంతో కోపంగా వెళ్తాడు. వీడికి ఏమైంది అనుకుంటూ ఉంటుంది తనుజ. ఇక పట్టించుకోకుండా ఇద్దరు అయితే శారీ మడత పెట్టడంలో బిజీగా ఉంటారు. ఇక కళ్యాణ్ అదే విధంగా అంతే కోపంతో బాత్రూంలోకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు వీళ్ళతో మాట్లాడు. భరణి ఏదో అడుగుతున్నప్పటికీ కూడా కళ్యాణ్ అయితే సమాధానం చెప్పడు. అయితే కళ్యాణ్ ఇక్కడ కాస్తంత జలస్ ఫీల్ అయ్యాడని చెప్పుకోవచ్చు. నాన్న నాన్న అనినప్పటికీ కూడా తనుజ పైన అంత కేరింగ్ చూపించడం కళ్యాణ్కి ఏమాత్రం ఇష్టం లేదేమో. తనైతే కాస్తంత జలస్ ఫీల్ అవుతూ వచ్చేసాడు. తనుజ మాత్రం ఈ విషయాన్ని ఏమాత్రం పట్టించుకోదు. తనైతే అసలు కళ్యాణ్ రియాక్షన్స్ కూడా గమనించదు. కానీ అదంతటిని భరణి అయితే గమనించడం జరుగుతుంది. కళ్యాణ్ వెళ్ళిపోయాక తనుజ అయితే ఇలా అంటుంది భరణితో, మీరు ఇంకా వెళ్ళొచ్చు, నా శారీ నేను ఇంకా ఒంటరిగా చేసుకోగలను అని. అంతే కదా, క్లారిటీగా అంటున్నావు కదా అంటూ భరణి అన్నప్పుడు అవును నా శారీ ఇంకా నేను కట్టుకుంటాను, మీరు వెళ్ళిపోండి అనడం జరుగుతుంది. అలా తనుజ అయితే తన ఓన్గానే శారీ డ్రాపింగ్ చేసుకుంటూ ఉంటుంది. మరొక వైపు కళ్యాణ్ ఎందుకు ఇలా బిహేవ్ చేశాడనే విషయంపై కూడా కాస్తంత ఆలోచిస్తూ కనిపిస్తూ ఉంటుంది. మొత్తానికి అయితే లైవ్లో ఇలా జరుగుతుంది హాట్ హాట్గా.